నమస్తే, welcome to D Y news.
పదవ తరగతి ఇంటర్లో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా అధ్యాపకులు, ఉపాధ్యాయులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధ్యాపకులకు సూచించారు. medak జిల్లా నర్సాపూర్ పట్టణంలో ఉన్న ఎల్లంకి జూనియర్ కళాశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం జిల్లా విద్యాధికారి సత్యనారాయణ, జిల్లా విద్యాధికారి రాధాకిషన్లతో కలెక్టర్ రాజర్షి షా సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ పదో తరగతి ఇంటర్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు ఇంటి వద్ద తీసుకోవాల్సిన చర్యలు మరియు విద్యార్థుల ప్రిపరేషన్ గురించి సూచనలు చేయడం జరిగింది. ఈ రెండు నెలల కాలం మంచిగా కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చు అని తెలియజేశారు. విద్యార్థులను టీవీ మాధ్యమాలకు, ఫోన్లకు దూరంగా ఉంచాలని, వారు సరిగ్గా చదువుకున్నారా లేదా అని పరిశీలించాలని, నిరంతరం అధ్యాపకులకు అందుబాటులో ఉండాలని విద్యార్థులకు సూచించడం జరిగింది. విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదవాలని, అధ్యాపకులు ఇచ్చే సూచనలు మంచి ఫలితాలు సాధించాలని విద్యార్థుల ప్రిపరేషన్ ప్రణాళిక గురించి వారితో ముచ్చటించారు జరిగింది. విద్యార్థులు నిర్వహిస్తున్న ప్రత్యేక తరగతులను, గ్రాండ్ టెస్ట్లను సద్వినియోగం పరుచుకోవాలని, విద్యార్థులకు పాఠశాలకు గైరాజరు కాకుండా చూడాలని, చదువు తప్ప వేరే ఇతర పనులు విద్యార్థులకు చెప్పకుండా ఉండాలని తెలియజేశారు. కళాశాలలో అధ్యాపకులతో సిలబస్, విద్యార్థుల హాజరు, ఏబీసీడీ గ్రూపుగా విభజించిన విద్యార్థుల యొక్క స్థాయిని తెలుసుకున్నారు. విద్యార్థులు బాగా కష్టపడి చదివి అధ్యాపకులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commission commissioner Venkatagopal, M E O Buchaiah Naik, principal, అధ్యాపకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఆల్రెడీ చెప్పి ఉంటాము.
మరి ఈయన నైన్త్ క్లాస్లో ఉంది, ఆయన నైన్త్ క్లాస్లో మరి చదువుతారా? ఇక టెన్త్ క్లాస్కి వచ్చి ఇది ఆన్ చేసి చూపిస్తారా?
దీంట్లో మీ క్లాస్లో ఎవరు చేస్తారు దాన్ని ఆపరేషన్?
మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేదా?
నేర్చుకోవాలమ్మా. మొబైల్ ఉందా కదా మీ దగ్గర?
స్మార్ట్ ఫోన్ ఉందా? ఉంటే మరి ఏముంది? మళ్ళీ రివిజన్ టైంలో కూడా you should see this, why so much good infrastructure is there. If this infrastructure is there, you should utilize it. చేపించు. చాలా మంది అబ్సెంట్ ఉన్నారు, ఏం సమస్య?
ఏం ప్రాబ్లం ఏంటి? రావాలి కదా. ఈ వన్ మంతే కదబ్బా మీకు. ఈ వన్ మంతే, వన్ అండ్ హాఫ్ మంతే కదా. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, రెగ్యులర్ రమ్మని చెప్పండి.
ఈరోజు ఎంతమంది అబ్సెంట్ ఉన్నారు? ఫార్టీయా, ఫిఫ్టీయా,
మీ మొత్తం సెకండ్ ఇయర్ సిఈసేనా? ఎంతమ్మా మీ క్లాస్ స్ట్రెంత్ ఎంత ఏమ్మా? సెవెంటీ ఫీజు కట్టిన వాళ్ళు.
సెవెంటీ? సెవెంటీలో I suppose forty members వచ్చారు.
లేరు, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే వచ్చారు.
అంటే ఈ రోజు తక్కువ వచ్చారా?
యూట్యూబ్లో ఒకటి బ్రౌజ్ చేయి. ఎందుకు మీకు ఈ ట్రైనింగ్ అయింది ఎవరు ఇక్కడ?
ప్రసాద్ ఏమేమి చూపించారు? Chemical equations. Okay, తర్వాత
రమేష్ సార్ ఇలా
అది చాలా సింపుల్ ఎక్సర్సైజ్, ఎవరైనా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నారు. ఫస్ట్ దానిపైన ఫోకస్ చేయి. తర్వాత ఇది ఎగ్జామ్స్ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మీరు అప్పుడు మనం ఈ హాలిడేస్ ఉంటాయి, లేదా హాలిడేస్ కంటే ముందు తర్వాత అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి ఈ ప్రొజెక్షన్స్ ఎట్లా చేస్తారు, వైట్ బోర్డ్ ఎట్లా చేస్తారు మనం ప్లాన్ చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ మీరు టెన్త్ వాళ్ళకి వీడియోస్ ఆల్ సబ్జెక్ట్స్కి మీరు ఇద్దరు డిసైడ్ చేసుకొని మీకు ఛానలా ఏ ఛానలా చేసుకొని డైలీ రివిజన్ క్లాస్లో let the teacher show the videos.
Key concepts అన్నీ కూడా అవన్నీ వీడియోస్ ద్వారా
మీకేమైనా ఉందా ఏ ఛానల్ది వీడియో?
మన స్టేట్ సిలబస్ ఉన్నదా నీకు మీ దగ్గర?
అబ్బా మళ్ళీ అన్ని కొట్టారు.
ఆర్టీఐ
ఆర్టీఐలో ఇది మీరు రాయాలా? చేంజ్ చేసుకో, మళ్ళీ అన్నీ అప్డేట్ చేసుకో. మీరు హెచ్ఎమా?
మూడు వందల నలభై
సిక్స్త్ టు టెన్త్ మూడు వందల నలభై త్రీ ఫార్టీ.
నలభై
ఈరోజు ఎంతమంది వచ్చారు?
ఈరోజు టూ హండ్రెడ్ ఎక్స్ట్రా లేవు సార్, అవి ఆబ్సెంట్ అయిన పిల్లలు
సరే, టెన్త్ గురించి చెప్పాయా? మరి ఏం చేద్దాం? ప్రిన్సిపల్ గారు అబ్సెంట్ అయిన వాళ్ళ పిల్లల గురించి నువ్వు ఇంకా మాట్లాడితే ఎట్లా అవుతుంది?
అయితే అందరికి ఇచ్చేసాం సార్. కొన్ని ఎక్స్ట్రా
కొన్ని ఎక్సెస్ ఉన్నాయి కదా పిల్లలందరూ. ఇద్దరు ఓసీఎల్ ఉన్నారు సార్, ఒకరు వాళ్ళ స్టడీ లీవ్.
ఎయిత్ ఎయిత్ది ఇది English medium twenty eight, Telugu medium sixty, టెన్త్ది Telugu medium seventeen, English medium twenty two, so thirty nine out of forty nine. పర్టికులర్గా ఎందుకు
అదే గ్రూప్స్, ఏబిసి గ్రూప్స్ సార్ అది.
క్లాస్ రూమ్లో క్లాస్ క్లాస్ రూమ్లో అంతే.
క్లాస్ రూమ్ అడాప్షన్ వస్తాయా?
క్లాస్ రూమ్లో
అంటే సి సి గ్రూప్ వాళ్ళు ఇద్దరు క్లేవర్ విద్యార్థులు ఉంచాం సార్. ఇక్కడ ఇద్దరు క్లేవర్స్ ఉంటారు సార్ అలా ఒక గ్రూప్లో.
అంటే మీరు అడాప్షన్లో అంటున్నారు.
అడాప్షన్లో కూడా తీసుకుంటాం సార్ డైలీ ఇంటర్నల్.
అది మళ్ళీ ఇక్కడ ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ ఈ అందరికీ
హాల్ టికెటే ఇవ్వము, మళ్ళీ కూడా భయం లేదా పది వరకు?
చెప్తాం సార్. వాడు వస్తాం సార్ అంటారు సార్. వాడు ఎప్పుడూ పాజిటివ్గా చెప్తారు సార్, వస్తాం సార్ అంటారు. హాలిడేస్ వచ్చినప్పుడు కొందరు.
These are the caps you take class of your teachers after this. మరి మీరు ఆటోమేటిక్గా లేస్తున్నారా ఐదు గంటలకి? మీ పేరెంట్స్ చెప్తున్నారు అంటే ఇంత మీరు కమిటెడ్ అయ్యారు, అలవాటు అయింది. సరే, వెరీ గుడ్.
హాస్టల్ పిల్లలు కూడా ఉన్నారు సార్. మీ వార్డెన్ లేపుతున్నాడా మిమ్మల్ని ఐదు గంటలకి?
అచ్చా, తెలుగు మీడియంలో ఉన్నారు మీరు, అందరూ ఇంగ్లీష్ మీడియం.
ఓకే
నైన్ మెంబర్స్లో
చెప్పండి.
పక్కా కొంతమంది ఎంతమంది ఫెయిల్ అవుతారు? నైన్ తెలియదా? ఇది కరెక్టా? నెక్స్ట్ ఇట్లా చేయి.
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, కింద. మీ వైఫై ఎంత స్లో మరి ఎందుకు ఉంది?
అక్కడ డిస్టెన్స్ ఉంది.
పైన ఉంది కదా ఈ టాపిక్.
వస్తుంది వస్తుంది sir.
What is this topic? అంతే కదా.
Telangana state అదే sir.
Telangana
T S tenth class physical science solutions chapter two chemical equation.
Okay sir.
Is ఈ వీడియో కాదా?
ఇదే ఇదే మేడం సార్.
సారీ సారీ, కొంచెం. ఏ సబ్జెక్ట్ అమ్మా? కెమిస్ట్రీయా? డైలీ చెప్తున్నారా or
daily use చేయట్లేదు సార్. నాకు చూపించాలనుకున్నప్పుడు మాత్రమే, అంటే chance ఉన్నప్పుడే.
how are you deciding how you deciding ఏం చూపించాలి?
ఆ!
ఇప్పుడు మీరు ఫిజిక్స్ టీచర్ కదా.
అంటే అవును. అంటే కొన్ని అన్ని ఎక్స్పెరిమెంట్స్ మేము చేయలేం కదా సార్. అలాంటివి
సో ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్ science ఉంది. ఫిజికల్ సైన్స్ లో మీరు ఏం చూపిస్తారు దాంట్లో?
లెన్స్ ఎక్స్పెరిమెంట్స్ అవి చేసినప్పుడు అన్నీ చేయడానికి వీలైనవి
న్యూమర్ నైన్ అవి అన్ని చూపించడానికి.
ఆ!
మ్యాథ్స్ మీద వస్తుంది. చూస్తున్నారు ఎవరు చూస్తున్నారు? మీ టీచర్ చూస్తున్నారా లేదు మీరే చూస్తున్నారా? అందరు కలిసి సార్ చూస్తున్నారు. సో మళ్ళీ సార్ చూసిన తర్వాత కూడా ఈ ఈ మటీరియల్ ఇచ్చామా మీకు? అంటే ఈ మటీరియల్ చెప్తున్నారా? ఇలాంటి మటీరియల్ మీకు వాట్సాప్ లో కూడా సర్క్యులేట్ చేయమని చెప్పినా, చేశారా? సో ఇవి కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళు పాస్ కాదా? కానీ చెప్తే అవుతారు, వాళ్ళు ఇక్కడ వస్తే అవుతారు. ఎట్లా మరి? సో మా రిక్వెస్ట్, మీరు దయచేసి వాళ్ళతో రిక్వెస్ట్ చేయండి, సమజాయించండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడండి. నేను ఇక్కడ కూడా చేయమని చెప్పినా, కానీ మీది కూడా కొందరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, మీరు కూడా వాళ్ళ పేరెంట్స్తో అప్పుడప్పుడు ఇంటరాక్ట్ అవుతున్నారు.